శ్రీ గణేశాయ నమః. దత్తాత్రేయం నమామ్యహం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేతు. కార్తికమాసం ఇరవై మూడవ రోజు ఇరవై మూడవ అధ్యాయం. అత్రి మహర్షి గారు చెబుతున్నారు, అగస్త్య మహర్షి గారు వింటున్నారు పురంజయోపాఖ్యానం. అప్పుడు అగస్త్య మహర్షి గారు మరలా అడుగుతూ ఉన్నారు. అత్రే పురంజయ పశ్చాత్ జయశీలో మహామనాః కిం ఆచరతి ధర్మజ్ఞ తన్మే కథ తన్మే కథయ సాంవ్రతం. మహారాజు పురంజయుడు యుద్ధంలో జయించిన తర్వాత తన ఇంటి పురోహితులు సుశీలుడు చెప్పిన ప్రకారంగా ఆచరించిన మాత్రమునే యుద్ధంలో జయం కలిగింది. అందుకనేనండి ఈ కాలంలో ఒక ఇంటికి నలుగురు ఐదుగురు డాక్టర్లు ఉంటున్నారు, నలుగురు ఐదుగురు పురోహితులు ఉంటున్నారు. అలా ఉండకూడదు. ఒక ఇంటికి ఒకరే పురోహితుడుగా ఉండాలన్నమాట. ఒకవేళ అతనికి అంత శక్తి లేనప్పుడు అతని ద్వారా ఇంకా చదువుకున్న పండితుల్ని పిలవటం, అందరినీ కూడా సమానంగా గౌరవంగా చూస్తూ ఉండాలి. సుశీలుడు కదా, చెప్పిన ప్రకారంగా ఈ యొక్క పురంజయుడు కూడా యుద్ధంలో విజయం సాధించారు శ్రీ మహావిష్ణువు యొక్క అనుగ్రహంతో. తర్వాత ఏం జరిగింది చెప్పండి, ఎలా పరిపాలించాడు అడిగారు అగస్త్య మహర్షి గారు. అప్పుడు అత్రి మహర్షి గారు చెబుతున్నారు, అయోధ్యానగరే రమ్యే తథా విగతకంటకే తస్మిన్ పురంజయో రాజా సహస్రాక్ష పరాక్రమ సర్వశాస్త్రభృతాం శ్రేష్ఠ సత్యవాదీ సదా శుచి. ఎప్పుడూ సత్యమే మాట్లాడేవాడు, ఎల్లప్పుడూ శుచిగా ఉండేవాడు, హృదయంలో నిర్మలంగా మనస్సు ఉండేది. కామక్రోధ లోభ మోహ మదమత్సర్యాలనేటువంటి రాక్షసులు అయోధ్య పట్టణంలో రాలేకపోయినాయి. రాజు ఎలా ఉంటారో పిల్లలు కూడా శిష్యులు కూడా అదేవిధంగా ప్రజలు అలాగే ఉంటారు. యథా రాజా తథా ప్రజ అన్నారు. అందరూ కూడా రూపయౌవన వంతులుగా ఉన్నారు. మితంగా హితముగా బ్రాహ్మణ ప్రియంగా ఉండేవారు. ధనుర్వేదములు శాస్త్రాస్త్ర పండితులుగా ఉన్నారు. వేదం చదువుకున్న వారు ఉన్నారు. అదేవిధంగా పౌర్ణమి నాడు చంద్రుడు ఏ విధ ఏ విధంగా అయితే ఉంటారో ఆ విధంగా రాజుతో పాటు ప్రజలు కూడా సౌభాగ్యవంతంగా ఉన్నారయ్యా. తస్య బుద్ధి సముత్పన్న విష్ణోః ఆరాధనే నృప. అప్పుడు సుశీలుడు చెబుతున్నాడు, మహారాజా, దక్షిణాదిన కావేరీ నది ఉన్నది. కావేరీ నదిలో స్నానం చేయాలి. అక్కడ శ్రీరంగనాథ స్వామి వారి యొక్క సేవ చేయాలి, అనుగ్రహాన్ని పొందాలయ్యా. మీరు తరలి బయలుదేరి వెళ్ళండి. కావేరీం గచ్చ భో భద్ర కార్తిక్యాం కమలాపతిం శ్రీరంగాఖ్యం పరంధామ వైకుంఠం రంగమందిరం. ఈ విధంగా సంవత్సరం అయిపోయింది. ఈ కార్తీక మాసం ఏం చేయమంటావు అడిగారు. అప్పుడు సుశీలుడు చెబుతున్నారు, కావేరీ నదికి వెళ్ళాలి, కావేరీలో నదిలో స్నానం చేయాలి, శ్రీరంగనాథ స్వామి వారి యొక్క సేవ చేయాలండి. కావేరీ మధ్య నిలయం భుజగా భోగశాయనం. అక్కడ అనంత శేషసాయి స్వామి ఉన్నారయ్యా. అటువంటి శేషసాయి అయిన శ్రీరంగస్వామిని పూజించాలి. గాయన్ కృష్ణేతి కృష్ణేతి గోవిందేతి నిరంతరం కృష్ణ కృష్ణ గోవింద గోవింద వాసుదేవ మురారి ముకుంద ప్రభో అంటూ ఈ పురంజయుడు నిరంతరము భగవన్నామస్మరణ చేస్తూ ఉన్నాడు. ఆ విధంగా అక్కడ కావేరీ నదిలో ప్రాంతంలో, ఆ తీర ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా, పండితులందరూ కూడా సమానంగా ఉండేవారు. అచ్చట బ్రాహ్మణులు సర్వశాస్త్రవేత్తలుగా ఉన్నారు. జ్ఞాతార సర్వశాస్త్రాణం భేతార శత్రువాహిని. శత్రుయులు క్షత్రియులు సైన్యం శత్రు సైన్య భేదకులుగా ఉన్నారు. వేద పండితులు వేదం శాస్త్రము చదివిన వారుగా ఉన్నారు. వైశ్యులు రత్నాకరులుగా ఉన్నారు. శూద్రులు సర్వసంపత్తు అనుభవిస్తూ ఉన్నారయ్యా. జ్ఞాతార సర్వశాస్త్రాణం భేతార శత్రువాహిని దాతార సర్వరత్నానాం భోక్తార సర్వసంపద. నాలుగు వర్ణముల వారు కూడా సమానంగా ఉన్నారు, ఆనందంగా ఉన్నారు. ఎందుకని అంటే రంగనాథ స్వామిని పూజించారు కాబట్టి. అక్కడ ఉన్నటువంటి కావేరీ నదీ తీరంలో ముప్పై రోజులు కార్తీక మాసం దీక్ష వహించాడు. ఆ విధంగా ఎంతో ఆనందంగా ఉన్నారు. తిరిగి రాజ్యానికి వచ్చాడు. రాజ్యానికి వచ్చిన తర్వాత కూడా ఆనందంగా ఉంటూ తన భార్యతో సోదరులతో చివరికి వానప్రస్థానికి వెళ్ళి వనంలో భగవంతుడితో రమించి తపించి స్మరించి జపించి ముక్తి పొందాడయ్యా. కాబట్టి కార్తీక మాసం చాలా విశేషమైనది. ప్రారంభంలో పూజా పునస్కారాలు చేసేవాడు చివరికి మదగర్వంతో ఆ దైవం వైపు ధ్యాస వెళ్ళలేదు. ఎప్పుడైతే కాంభోజరాజు కురురాజుల చేత దెబ్బలు పడ్డాయో అప్పుడు గురువులను పట్టుకున్నారు, ముక్తి పొందాడు. కనుక మానవులందరూ కూడా కార్తీక మాసం శ్రద్ధగా గురువుల యొక్క పాదాలను పట్టుకోవాలయ్యా. కృష్ణం వందే జగద్గురుం అన్నారు. అటువంటి గురువుల యొక్క అనుగ్రహం మాకు మీకు మనందరికీ కలగాలని కోరుకుందాం. అత్రి మహర్షి గారు చెబుతుండగా అగస్త్య మహర్షి గారు వింటూ ఉన్నారు. పురంజయోపాఖ్యానం. స్వస్తి.